హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఎండు మొక్కజొన్న గింజలతోటి సత్తుపిండి చేస్తున్నానండి. సత్తుపిండి చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి 3/4 కేజీ ఎండు మొక్కజొన్న గింజలు వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి గింజలు లోని వరకు కూడా బాగా వేగుతాయి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మొక్కజొన్న గింజల్ని బాగా ఫ్రై చేసేసుకొని, ఇక్కడ నాకు గింజలు అయితే వేగిపోయాయండి. వీటిని వేరొక ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకున్నాను. పల్లీలను కూడా మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, కలుపుకుంటూ. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా వేగిపోయాయి. పల్లీలను కూడా వేరొక ప్లేట్లోకి వేసేసుకొని ఇదే ప్యాన్లోకి 3/4 కప్పు నువ్వులను వేసుకున్నాను. నువ్వులు కూడా చిటపట అనేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు మనకి త్వరగానే వేగిపోతాయి. ఇక్కడ నువ్వులు అయితే వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనం వేయించుకున్న మొక్కజొన్న గింజలు, పల్లీలన్నీ కూడా చల్లబడేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కంప్లీట్ చల్లబడ్డాక ఒక మిక్సీ జార్లోకి ఎండు మొక్కజొన్న గింజల్ని వేసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని నేనైతే ఒక జల్లల్లో వేసుకొని జల్లించుకుంటున్నాను. ఈ విధంగా జల్లల్లో వేసుకొని జల్లెడ పట్టేసుకోవాలండి. అప్పుడు మనకి సత్తుపిండి అన్నది మెత్తగా ఉంటుంది. ఈ విధంగా జల్లెడ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు, 3/4 కప్పు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని మొక్కజొన్న పౌడర్లోకి ఈ పల్లీల పౌడర్ని కూడా వేసేసుకోవాలండి మొత్తము. ఈ విధంగా మొత్తం పౌడర్ వేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి 2 కప్పుల బెల్లం వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు బెల్లము, ఒక కప్పు చక్కెర కూడా వేసుకోవచ్చు. నేనైతే మొత్తం బెల్లంతో చేస్తున్నానండి. ఈ విధంగా 2 కప్పుల బెల్లం వేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్ల మొక్కజొన్న పౌడర్ కూడా వేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి బెల్లం మొత్తం కూడా సత్తుపిండిలో బాగా కలుస్తుంది. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసేసుకొని దీన్ని మొత్తం కూడా ఈ పౌడర్లో వేసేసుకొని ఈ విధంగా చేత్తో మొత్తం బాగా కలుపుకున్నట్టయితే మనకు పిండి మొత్తం కూడా బెల్లం అన్నది స్వీట్ బాగా పడుతుందండి. ఈ విధంగా కలిపేసుకుంటే అయిపోతుంది. అంతేనండి, మనకి సత్తుపిండి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.